ఇప్పుడు భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరుగుతుంది, ప్రధానమంత్రిని ఎంచుకునే ఎన్నిక. ఈసారి ప్రధానమంత్రిగా ఎవరు రాబోతున్నారు? మళ్ళీ ఏ పార్టీ గెలవబోతుంది?
ప్రధానమంత్రి అంటే మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదండి, అది హండ్రెడ్ పర్సెంట్ నరేంద్ర మోడీ గారే. ఇంకొక తరం కూడా నెక్స్ట్ జనరేషన్ కూడా మోడీ గారే వస్తారు. ఆ తర్వాత మనకి నెక్స్ట్ మళ్ళా యోగీజీ గారు ఉన్నారు లైన్లో. దాన్ని నిస్సం నిస్సంకోచంగా బీజేపీ పార్టీ నెక్స్ట్ వస్తుంది.
ఎంత సీట్లు మెజారిటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి?
నాలుగు వందల పైచీలకు వస్తాయని చెప్పేసి అందరు అనుకుంటున్నారు. అది ఖచ్చితంగా
ఇది కాన్ఫిడెన్స్ అనుకోవచ్చా, ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవచ్చా?
కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి అంటారండి. అది ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకుంటే వేరే వాళ్ళు అది అనుకోవచ్చు.
ఇప్పుడు రాహుల్ గాంధీ జోడో యాత్రలో, ఇప్పుడు న్యాయయాత్ర ఇవన్నీ చేసి ఇవన్నీ చేశారు కదా, మరి దాని గురించి ఆయన రాలేరా? ప్రజల్లో గట్టిగానే తిరిగింది కదా.
అందుకే మొన్న నాలుగు అసెంబ్లీలలో జరిగిన ఎలక్షన్స్ నాలుగు రాష్ట్రాల్లో జరిగినాయి. ఆ జోడో యాత్ర చేయగానే మూడు పోయినాయి, ఒకటి మిగిలింది. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు జనాలు ఎంతమంది ఎంత మటుకి రాహుల్ గాంధీ జోడో యాత్ర చేస్తే సక్సెస్ అవుతుందని.
ఇప్పుడు నార్త్లో బీజేపీ వేవ్ ఉంది, సౌత్లో బీజేపీ వేవ్ కొంచెం కష్టంగా ఉందంట. దీనిపై మీ మీ ఒపీనియన్ ఏంటి?
రెండు సీట్లతో స్టార్ట్ అయింది, ఇప్పుడు నాలుగు వందల సీట్లకి ఎగబాగుతున్నాం. సౌత్లో కూడా వస్తుంది, ఆల్రెడీ కర్ణాటకలో వచ్చింది, మళ్ళీ చేంజ్ అవుతుంది. నెక్స్ట్ టైం ఈసారి ఆల్రెడీ బీఆర్ఎస్ పోయింది, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, ఇప్పుడు కాంగ్రెస్ కూడా పోయి నెక్స్ట్ బిఏ బీజేపీ వస్తుంది. కర్ణాటకలో కూడా బీజేపీ ఫామ్ అవుతుంది. కేరళలో, తమిళనాడులో ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ నడుస్తున్నాయి అవన్నీ.
మీరు మన ఖమ్మం పార్లమెంట్లో ఉన్నామండి. ఇక్కడ పార్లమెంట్ సెగ్మెంట్లో ఏడు అసెంబ్లీలో ఏడు అసెంబ్లీలో కాంగ్రెస్ ఉంది. ఇక్కడ ఆల్రెడీ ఒక సిట్టింగ్ ఎంపీ ఉన్నాడు, నామా నాగేశ్వరరావు, బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఇక్కడ బీజేపీ నుంచి తాండ్ర వినోదరావు గారికి అనౌన్స్ చేశారు. ఇక్కడ ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు?
ఇప్పుడు మీరు అన్నట్టు ఏడు అసెంబ్లీలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్న వాస్తవం కరెక్టే, కానీ జనబలంలో మొత్తం మోడీ గారి వైపు చూస్తున్నారు. సో కాంగ్రెస్ది ఆరు అంశాల మీద లేవనెత్తారు, ఆరు ఆరు గ్యారంటీలు అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు దాంట్లో ఎన్ని గ్యారంటీలు ఇచ్చారో అది జనాలకు తెలుసు.
మొన్న మాట్లాడుతూ నాలుగు గ్యారెంటీలు ఇచ్చామని చెప్తున్నారు కదండి.
అది ఎంతమందికి అందిన అడిగిన ఎంతమందికి అందినాయి? ఒక ముసలవ్వను కానీ ఒక ఇంట్లో పోయి ఒక రెండు వందల యూనిట్లు కరెంటు బిల్ అన్నారు, అది ఎంతమందికి వచ్చింది? పింఛన్లు ఎంతమందికి వచ్చినాయి? ఆ మహిళలకి రెండు వేల చిల్లర అని చెప్పేసి ఇచ్చాడు, అది రాలేదు. బస్సులు ఫ్రీ అన్నారు, ఓకే బస్సులు ఫ్రీ ఒకటి చేశారు వ్యవస్థ అది. ఇప్పుడు అది కూడా ఎలక్షన్ స్టంట్ లాగానే ఉంది తప్ప పూర్తిగా ఈ ఐదు సంవత్సరాలు ఇస్తారని చెప్పి గ్యారంటీ మాత్రం లేదని జనాలకు అర్థమైపోయింది క్లియర్ కట్గా. ఈ ఎలక్షన్స్ తర్వాత ఏమైందో కూడా చూద్దాం.
ఇప్పుడు అయోధ్య రామ మందిరం ఇంపాక్ట్ ఏమన్నా ఈసారి ఈ ఎలక్షన్లో పడబోతుంది?
హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే హిందూ ధర్మాన్ని పాటించే వాళ్ళు, రాముడిని ఆరాధించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈసారి బీజేపీ పార్టీకి హండ్రెడ్ పర్సెంట్ ఓటేస్తారు.
ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావు లాస్ట్ గతంలో చేసిన అభివృద్ధి పనులు ఏమైనా ఉన్నాయా?
ఏమో అంటే తెలియదు. అంటే పర్టికులర్గా నామా నాగేశ్వర గారు వచ్చేసి ఈ మీటింగ్ పెట్టేసి ఈ డెవలప్మెంట్ చేసిన అని చెప్పేసి ఇప్పటిదాకైతే ఎవరు చేయలేదు. అజయ్ కుమార్ గారు కొద్దిగా గొప్ప చేశారు, అది కూడా సెంట్రల్ నుంచి ఫండ్స్ వచ్చినాయి కాబట్టి ఖమ్మం కార్పొరేషన్ కొంచెం డెవలప్మెంట్ అయింది. కానీ నామా నాగేశ్వర గారు చేసింది అయితే ఏం లేదని చెప్పేసి జనాలు అనుకుంటున్నారు.
ఇప్పుడు మళ్ళీ kcr మాట నిన్న మొన్న మాట్లాడుతూ తెలంగాణ గలం మళ్ళీ పార్లమెంట్లో వినిపించాలంటే బీఆర్ఎస్కి ఓటేయండి అంటున్నారు. మరి ఇది ప్రజలు మళ్ళీ ఈ సెంటిమెంట్కి మళ్ళీ టిల్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
ఆల్రెడీ సెంటిమెంట్ ఆయింట్మెంట్ పూసుకొని చాలామంది సైలెంట్గా కూర్చున్నారు. ఉన్న బీఆర్ఎస్ నాయకులు ఆల్రెడీ జంపింగ్ జిల్లాలో అయ్యారు. ఇంకా నెక్స్ట్ ఇంకా ఈ ఐదు సంవత్సరాల్లో ఒక మన బండి సంజయ్ గారు అన్నట్టు టూ బిహెచ్కే లాగానే ఉంటుంది వ్యవస్థ.
టూ బిహెచ్కే అంటే అండి?
టూ బిహెచ్కే అంటే harish rao, kavitha, K T R, K C R.
Okay, అయితే ఇక్కడ తాండ్ర వినోదరావు గారికి ప్లస్ ఏంటి, మన నామా నాగేశ్వరరావు కాంగ్రెస్ పార్టీ మైనస్ ఏంటి?
ఇప్పుడు తాండ్ర వినోదరావు గారు ఒక కొత్తగా వచ్చారండి. అంటే ఆయన వ్యక్తిగతంగా చాలా పనులు చేశారు, సంస్థాగతంగా కూడా చాలా పనులు చేశారు. ఒక ఉన్నత విద్యావేత్త. అతను జనాలకి ఏదైనా మంచి చేద్దామని చెప్పేసి చేసుకుంటూ వస్తా అంటే అది కూడా బీజేపీ రాష్ట్ర పార్టీ, దేశ పార్టీ చూసి అతనికి ఒక సీటు ఇవ్వడం జరిగింది. అంటే దేశం కోసం పోరాడే వ్యక్తిలాగా ఉన్నారు కాబట్టి సపోర్ట్ చేయడం జరిగింది. నామా నాగేశ్వరరావు గారు ఆల్రెడీ పది సంవత్సరాల నుంచి, ఐదు సంవత్సరాల నుంచి జనాలకి పరిచితమే, కానీ డెవలప్మెంట్ అనేది ఏం చేశారని చెప్పేసి జనాలకు మాత్రం అర్థం కాలేదు. సో ఇప్పుడు అర్థమయ్యి అర్థం కాని పరిస్థితులు ఉన్నారు కాబట్టి బీజేపీకి వేసే అధికారం అధికారం తీసుకురావాలని చెప్పేసి ఆల్రెడీ మోడీ గారు వస్తున్నారు. సో గెలిచేదానికి వేస్తారు, ఇంకోటి డెవలప్మెంట్ కావాలని చూస్తారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ బీజేపీ పార్టీకి వేస్తారని నమ్మకం అయితే ఉంది.
అయితే గతంలో జరిగిన కాంగ్రెస్ సెంటిమెంట్ మళ్ళీ ఇక్కడ వర్కౌట్ అవుతుంది అంటారా? అంటే తొమ్మిది అసెంబ్లీలు వాళ్ళు పోయినసారి గెలిచారు, ఒకటి ఖమ్మం గెలిచారు, అంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో, సారీ మన రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ అప్పుడు ఎంపీ రాలేదు, ఇది కాంగ్రెస్ ఎంపీ. ఇప్పుడు మళ్ళీ అదే సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారు, మళ్ళీ తొమ్మిది గెలిచారు ఈసారి.
సో తొమ్మిది గెలిచారు అంటే అది గాలి ఇచ్చిందని చెప్పేసి అంటున్నారు. అది గాలి కాంగ్రెస్కు విన్ చేయాలని రాలేదు, కానీ బీఆర్ఎస్కి వ్యతిరేకంగా వేశారు అంతే. వేరేది ఇంకోటి స్థానికులంగా వేరే పార్టీ లేదు కాబట్టి, బలం లేదు కాబట్టి కాంగ్రెస్ చేయాల్సి వచ్చింది. ఈసారి పరిస్థితులు అయితే లేవు.
ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి ఎవరై ఉండొచ్చు?
ఇప్పుడు ముగ్గురు కొట్టుకుంటున్నారు. ఆ ముగ్గురిట్లో నుంచి కూడా నాలుగో వ్యక్తి వస్తుందని చెప్పేసి అంటున్నారు. అది తొమ్మిదో తారీఖు అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు మీటింగ్ పెట్టిన తర్వాత డిసైడ్ అని చెప్తున్నారు.